దక్షిణ అయోధ్యగా భాసిల్లుతున్న భద్రాద్రి దివ్య క్షేత్రంలో మహాక్రతువులలో ఒకటైన ముక్కోటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు ఈ రోజు నుండి వైభవంగా ప్రారంభమయ్యాయి. ముక్కోటి ఉత్సవాలలో భాగంగా నిర్వహించే పగలుపత్తు ఉత్సవాలలో శ్రీరామచంద్రుడు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. తొలి రోజు నేడు మత్స్య అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్న శ్రీరామచంద్రుల వారు ఉత్సవాలలో భాగంగా తెల్లవారుజామునుండే రామాలయ సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మత్స్యవతార రూపంలో ఉన్న శ్రీరామచంద్రుని ఆలయ సన్నిధి నుండి భక్తుల కోలాటాలతో ప్రత్యేక వేదికగా ఏర్పాటు చేసిన మిథిలా ప్రాంగణంలోని వేదికపై ఊరేగింపుగా తీసుకొచ్చి ఆసీనులు చేశారు. అక్కడ మత్స్య అవతార రూపుడైన శ్రీ రామచంద్రుడు భక్తులకు దర్శనం ఇచ్చారు. పూర్వకాలంలో సోమకాసురుడు అనే రాక్షసుడు వేదాలను సముద్రంలో పారేయడంతో విష్ణుమూర్తి మత్స్య అవతారంలో సముద్రంలో ఉన్న సోమకాసురుడుని సంహరించి వేదాలను బయటకు తీసుకు వచ్చారని పురాణాలు చెబుతున్నాయి. ఈ అవతారంలో ఉన్న స్వామివారిని దర్శించుకోవడం వల్ల కేతు గ్రహ బాధలు తొలగిపోతాయని వేదపండితులు చెబుతున్నారు.
శ్రీరామాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః.
పూలదండలన్నీ, ఆ పూలదండలన్నీ కూడా సర్ది తన మెడలో వేసుకుని అమ్మవారు తమిళనాడులో ఆ స్త్రీ యొక్క భక్తురాలి యొక్క ఆ కొప్పు వంకరగా ఉంటుందండి తమిళనాడులో.
భద్రాచల దివ్యక్షేత్రం దక్షిణ అయోధ్యగా భాసిల్లేటువంటి మన భద్రాచల క్షేత్రంలో రెండు ఉత్సవాలు ఎప్పుడు కూడా ఎంతో అత్యంత వైభవపేతంగా జరుగుతాయి. అలాంటిది మొదటిది వైకుంఠ ఏకాదశి అధ్యయనోత్సవాలు, అలాగే మనకు శ్రీరామనవమి.
ఆ వంకరగా ఉంటుంది గోదా అమ్మవారి కొప్పు.
ఈ రెండు ఉత్సవాలు కూడా భద్రాచల క్షేత్రంలో చాలా గొప్పగా జరుగుతాయి.
ఆ కొప్పు నిండా పూలు కొట్టుకొని, తులసి మాలలు కొట్టుకొని అవి తీసి ఆ బుట్టలో సర్ది పెట్టింది అమ్మవారు.
అలాంటి ఉత్సవాల్లో ఈ రోజున మనకు అధ్యయనోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ రోజు నుంచి ఈ 31/12/24 నుండి సుమారుగా ఒక 24 రోజుల పాటు మనకి ఈ ఉత్సవాలు జరుగుతాయి.
అవి తీసుకెళ్ళి ప్రతినిత్యం స్వామివారికి సమర్పిస్తున్నారు.
అంటే పగలపత్తు, రాపత్తు అని, విలాసోత్సవాలని, అలాగే మనకు చివరి రోజున 26వ తారీఖు విశ్వరూప సేవ, ఇలా మనకు మొత్తంగా సుమారు ఒక 26 రోజుల పాటు జరిగే ఈ గొప్ప ఉత్సవం ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాలు.
ఈ విధంగా గోదా అమ్మవారు శ్రీవ్రతాన్ని ఆచరించింది, శ్రీవ్రతం చేస్తుంది అమ్మవారు తిరుప్పావై. 30 రోజులు అమ్మవారు రోజులకు ఒక పాసురం చొప్పున 30 రోజులు 30 పాసురాలను నడుస్తుంది రాత్రికి పాడింది అమ్మవారు.
అలాంటి వైకుంఠ ఏకాదశి ప్రయుక్త అధ్యయనోత్సవాల్లో మొదటి రోజున భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర మహాప్రభు వారు మత్స్యావతారంలో దర్శనమిస్తున్నారు.
ఈ విధంగా 30 పాసురాలను ఆ గోదా అమ్మవారు చేసి శ్రీవ్రతాన్ని పూర్తి చేసిందో అప్పుడు ఆ వ్రతము అయిపోయిన తర్వాత ఆనాటి రాత్రి ఆమె కలలో
ఇలా రోజు ప్రతి ఒక్క అవతారంలో ఒక్కొక్క అవతారంలో స్వామి దర్శనమిస్తూ కూర్మావతారం, వరహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామ అవతారం, శ్రీరామ అవతారం, బలరామ అవతారం, కృష్ణ అవతారం, ఇలా 10 రోజులు 9వ తారీఖు వరకు కూడా 8వ తారీఖు వరకు కూడా అవతారాలు పూర్తి చేసుకొని 9వ తారీఖు నాడు అంగరంగ వైభవంగా మనకు తెప్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
ఆనాడు ఆమె రాత్రి కలలో సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తి వైకుంఠవాసుడు సాక్షాత్కరించి ఆ కలలో ఆమె వివాహం చేస్తున్నాడు భక్త మహాశయులారా.
ఆ తర్వాత 10వ తారీఖు నాడు ఉదయం మనకు 5 గంటలకు మనకు వైకుంఠ ద్వార దర్శనం తెరవబడుతుంది. వైకుంఠ ద్వార దర్శనంలో సాక్షాత్ శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి గరుడ వాహనంపై రామచంద్రమూర్తి, గజవాహనంపై సీతామహాలక్ష్మి, హనుమంత వాహనంపై లక్ష్మణస్వామి, అలాగే గోదాదేవి ధనుర్మాసంగా గోదాదేవి, నమ్మాళ్వార్లు, రామానుజుల వారు ఒక వాహనంలో, ఇట్లా 5 వాహనాల్లో స్వామి వైకుంఠ ద్వారంలోంచి దర్శనమిస్తారు.
ఆ రకంగా భోగి పండుగ నాడు గోదాదేవిని భోగ వైభవాలలో పుట్టిన రోజే మనము భోగి పండుగ జరుపుకుంటాం ప్రజలారా. భోగి పండుగ నాడే అమ్మవారు శ్రీరంగనాథ స్వామివారిని కళ్యాణం చేసుకుంటుంది.
ఆ యొక్క వైకుంఠ ద్వారం 5 నుంచి 6 గంటల వరకు కూడా మనకి దర్శనం వైకుంఠ ద్వార దర్శనం జరుగుతుంది. అలా దర్శనం పూర్తయిన తర్వాత స్వామి తిరువీధిగా బయలుదేరి చుట్టూగా రంగనాయకుల గుట్ట మొత్తం కూడా తిరిగి మరలా దేవాలయంలోకి వస్తారు.
శ్రీ వైష్ణవ దేవాలయాల్లో, విష్ణు ఆలయాల్లో గోదా రంగనాయక స్వామివారి
ఆ ఈ విధంగా మనకి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతాయి. కాబట్టి భక్తులంతా కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో పాల్గొని ఈ యొక్క రాముడు అవతరించేటువంటి ఈ యొక్క దశావతారాలను దర్శించి, తెప్పోత్సవాన్ని దర్శించి, వైకుంఠ ఏకాదశిని కూడా దర్శించవలసింది కోరుతున్నాం. అలాగే రాలేని వారు ఎవరు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మన మాధ్యమాల్లో, ప్రచార మాధ్యమాల్లో కూడా మనకు వైకుంఠ ద్వార దర్శనం, తెప్పోత్సవం ఉంటాయి. కాబట్టి రాలేని వారంతా కూడా అక్కడి నుండే ఉండి మీరు రాముని దర్శించవలసిందిగా కోరుతున్నాం. అందరికీ కూడా భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర మహాప్రభు వారి అనుగ్రహంతో ఆయురారోగ్య భోగభాగ్యాలు కలగాలని, మరలా మరలా రామచంద్రుడి యొక్క దర్శనం జరగాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని కూడా మన దేవస్థానం తరపున అన్ని ఏర్పాట్లు కూడా వైకుంఠ ఏకాదశికి తెప్పోత్సవానికి కూడా అన్ని రకాలైన ఏర్పాట్లు కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా తగిన ఏర్పాట్లు దేవస్థానం వారు తీసుకున్నారు. కాబట్టి భక్తులంతా వచ్చి రామచంద్రుని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
అందాల రామ, శృంగార రామ, శ్రీరామ రామ రామ.